హాయ్ అండి, ఈరోజు ఇంట్లో రాగిపిండి ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. మనం రోజు అంబలి కానీ, స్మూదీ కానీ, రాగి స్మూదీ కానీ, రాగి ఉప్మా కానీ, ఇలాగ నెంబర్ ఆఫ్ వెరైటీస్ రాగి పిండితో తయారు చేసుకుంటామండి. అటువంటి రాగిపిండి నేనైతే ఎలా తయారు చేస్తానంటే, నేను ఇన్స్టెంట్గా ఎప్పుడు కూడా షాప్లో కొనండి రాగిపిండి. నేను ఇలా రాగులు తెచ్చుకొని శుభ్రంగా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని వాటిని వాటర్ అంతా పోయేదాకా మనం దాన్ని ఒక దాంట్లో గిన్నెల దాంట్లో వేసుకుని వాటర్ అంతా స్ట్రైన్ అయిపోయిన తర్వాత శుభ్రంగా ఎండలో క్లాత్ వేసుకుని ఆరబెట్టేసుకుంటానండి. పైన కూడా పల్చని క్లాత్ వేసుకోవాలి, డస్ట్ పడకుండా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనకి రాగులు శుభ్రంగా ఆరిపోయండి. ఆరిపోయిన రాగుల్ని ఇలా ఒక ఐరన్ కడాయి తీసుకొని, లేకపోతే ఏదైనా కడాయి తీసుకొని ఇలాగా సిమ్లో పెట్టుకొని ఇలాగా మనం వేపుకుంటే బాగా వేగక్కర్లేదండి. కొద్దిగా రాగులు అంటే మనకు తెలుస్తాయి, కొద్దిగా అరోమా వస్తుంది, అలా వేగితే సరిపోతాయండి. ఓకేనా? అంటే పిండి పాడవకుండా ఉండడానికి కూడా ఇది ఒక ప్రాసెస్ అండి. ఇప్పుడు నేను కేజీ తీసుకున్నానండి. కేజీ రాగులకి నేనేంటంటే జొన్నలు సజ్జలు మూడు కలిపి ఆడిస్తాను రాగిపిండి, ఎప్పుడు ఒకటే ఆడించను. ఓకేనా? ఒక్క 5 నిమిషాలు మనకి ఇలాగా చెయ్యి పెడితే మనకి కాలుతాయి. అలాగే ఇలా నోట్లో వేసుకుంటే సౌండ్ వస్తుంది, క్రిస్పీనెస్. అలా వస్తే మనకి అయిపోయినట్టే. ఓకేనా? ఇదిగోండి సజ్జలు, ఇవి గంటలని కూడా అంటారండి వీటిని, పెద్దగా ఉంటాయి. ఇదిగోండి వీటిని కూడా నేను కడిగి శుభ్రం చేసేసుకున్నాను. నేను కేజీన్నర రాగులు తెచ్చుకున్నాను. అర కేజీ సజ్జలు, అర కేజీ పచ్చజొన్నలు తీసుకున్నానండి. పచ్చజొన్నలు కొంచెం చేదు ఉంటాయి, డయాబెటిక్ పేషెంట్లకి చాలా మంచిదండి హెల్త్కి. ఓకేనా? ఇప్పుడు మనం కేజీన్నరకి అర కేజీ వేయవలసిన పని ఉండదండి. ఒక టీ గ్లాస్ వేసుకుంటే సరిపోద్ది. మిగిలింది మనం మిక్సీలో రవ్వ కింద పట్టుకుని, మనం నైట్ టైం భోజనం చేయని వాళ్ళు కొద్దిగా రవ్వ కాసుకుంటే సరిపోద్ది. ఇది ఐరన్ కడాయి కాబట్టి పేలాలు అయిపోతాయండి, మనకి చూసుకోవాలి. సిమ్లో అలా కలుపుకుంటూ ఉంటే మనకి సరిపోద్దండి. ఓకేనా? ఇలా కలుపుకొని మనకి ఒక 10 మినిట్స్ ఇలా కలుపుకుంటే మనకి సరిపోద్ది. ఓకేనా? ఇదిగోండి సజ్జలు వేగిపోయి ఇలా ప్లేట్లో వేసుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు పచ్చజొన్నలండి. మనకి తెల్ల జొన్నలు ఒకటి దొరుకుతాయి, పచ్చజొన్నలు ఒకటి దొరుకుతాయండి. కానీ డయాబెటిక్ పేషెంట్లే కాదు, ఎవరైనా సరే పచ్చజొన్నలు తీసుకోండి, హెల్త్కి చాలా మంచిది. పచ్చజొన్నలు కొంచెం చిరి చేదు ఉంటుంది అంతే అండి. ఓకేనా? వీటిని కూడా వేపేసుకుని పక్కన పెట్టేసుకుందాం.
పచ్చి జొన్నల్లో కొంచెం చిరుచేదు ఉండడం వల్ల డయాబెటిక్కి చాలా మంచిది. మనకి తెల్ల జొన్నల్లో మనకి ఏంటంటే కొంచెం తీపి ఉంటుంది అన్నమాట. మన గోధుమ పిండి ఎలా తీగ ఉంటుందో అలాగే మనకి తెల్లగా ఉండే జొన్నల్లో కూడా తీపి శాతం ఉంటుంది, దీంట్లో ఉండదు. ఓకేనా? మనకి జొన్న రొట్టెలైనా జొన్న రొట్టెతో ఏ రెసిపీ చేసుకున్నా, జొన్న ఇడ్లీ, జొన్న దోశ ఏది చేసినా ఇలాంటివి పచ్చి జొన్నలు తీసుకోండి. ఓకేనా? ఇదిగోండి రాగులు, సజ్జలు, జొన్నలు వేపేసుకుని పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు మనం మిల్లుకి ఇస్తాం కాబట్టి కేజీ జొన్నలకి, సారీ కేజీ రాగులకి tea glass, 1 tea glass KG మన రాగులకి ఒక టీ గ్లాస్ సజ్జలు వేసుకున్నానండి నేను. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఇదిగోండి ఒక గ్లాసు జొన్నలు వేసుకున్నాను అనమాట. ఒక కేజీ రాగులు, ఒక టీ గ్లాసు సజ్జలు, ఒక టీ గ్లాసు జొన్నలు. ఇలా మనం జొన్న పిండి ఆడించుకుంటే మన హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు దీన్ని మీరు మిల్లుకి ఇచ్చేసి మెత్తని పిండిగా ఆడించేసుకోండి, చాలా మంచిది. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు మనకి నేను ఒక టీ గ్లాస్ తీసాను కదా. ఇప్పుడు ఈ జొన్నలు మనం దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ వాడుకోవచ్చు. నేనైతే ఇప్పుడు దీంట్లో మిక్సీలో రవ్వ కింద పట్టేసుకుంటాను. పట్టేసుకొని జొన్న రవ్వ కాసుకొని మనం పెరుగు వేసుకుని తింటే మనకి బ్రేక్ఫాస్ట్ రెసిపీ కానీ, లంచ్ రెసిపీ కానీ, డిన్నర్ రెసిపీ కింద మనకి చాలా యూజ్ అవుతుందండి. ఇప్పుడు మిక్సీలో నేను రాగుల్ని మిల్లుకి పంపించేసాను. ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి మనకి జొన్నలన్నా సరే ఎక్కువ క్వాంటిటీలో ఉంటే రవ్వ కింద వాడుకుని రవ్వ కింద చేసుకుని మనం అదే మిల్లుకి ఇవ్వచ్చండి. నాకు తక్కువ క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి మిక్సీలో చేసేస్తున్నాను. ఓకేనా? మీరు ఎప్పుడైనా ఒకేసారి చేసుకుందాం అనుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీ తీసుకుని చేసుకోండి. నేను ఎప్పటికప్పుడు తక్కువ తక్కువ ఆడించుకుంటానండి. ఓకేనా? వీటికి పురుగుల మందులు చాలా తక్కువ కొడతారు, అందుకనే త్వరగా పురుగు పట్టే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి మీరు తక్కువ తక్కువ క్వాంటిటీలో ఆడించుకుంటే చాలా మంచిది. ఇప్పుడు దీన్ని మిక్సీలో రవ్వ కింద చేసేద్దాం. ఇదిగోండి ఇది సజ్జ రవ్వ అండి. నేను మిక్సీలోనే on and off, on and off కింద చేసుకున్నాను. మనం ఎక్కువగా మిక్సీ పట్టేస్తే మనకి పిండిలా అయిపోద్దండి. On and off, on and off చేసుకుంటే మనకి సన్నటి రవ్వ కింద వస్తుంది. దీన్ని మనం జావ కిందనే యూజ్ చేసుకోవచ్చు, ఇడ్లీలో కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇది జొన్న రవ్వ అండి. నేను మెత్తని జల్లుడు ఉంటుంది కదా, దాంతో జల్లించుకున్నాను. చాలా మెత్తగా మనకి చాలా మెత్తగా చాలా సన్నని రవ్వ వచ్చింది చూడండి. ఓకేనండి. ఇప్పుడు ఈ సజ్జ రవ్వని మీరు జావల కింద ఎక్కువ యూజ్ చేసుకుంటే బాగుంటుందండి. నేను అలాగే యూజ్ చేసుకుంటాను. నైట్ పూట ఒక టీ గ్లాస్ మనం రవ్వలో మిల్లెట్స్ ఏదైనా సరే 12 అవర్స్ నానబెట్టాలండి. లేకపోతే 8 అవర్స్. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసుకోవాలంటే నైట్ ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. లేదు నైట్ డిన్నర్లో తీసుకోవాలంటే మార్నింగ్ 6 o'clock నానబెట్టుకుంటే మనకి దీంట్లో ఉన్న పోషకాలన్నీ అందుతాయండి. అప్పటికప్పుడు మిల్లెట్స్తో సామలు కానీ కొర్రలు కానీ ఏ మిల్లెట్స్తో అన్నా మనం వంటలో రెడీమేడ్గా చేసేస్తున్నారు, కానీ అది కరెక్ట్వే కాదు, కరెక్ట్ పద్ధతి కూడా కాదు. అన్ని మిల్లెట్స్ కూడా కలిపి రవ్వ కింద కూడా ఆడించుకోకూడదంటండి. నాకు ఈ మధ్య కాలంలో అయితే తెలిసింది. ఒక్కో మిల్లెట్కి ఒక్కో విధంగా ఉంటుంది కాబట్టి దాని పోషకాలు వేరేగా ఉంటాయి. ఒక మిల్లెట్లో సామల్లో పోషకాలు వేరేగా ఉంటాయి, కొర్రల్లో పోషకాలు వేరేగా ఉంటాయి, అలాగే జొన్నల్లో వేరేగా ఉంటాయి, సజ్జల్లో వేరేగా ఉంటాయి. కాబట్టి అన్నీ కలిపి ఆడించకూడదంటే, అన్నీ కలిపి అంటే మనము అంటే సామలు, కొర్రలు, ఆరికలు, ఓదులు అన్నీ కలిపి రవ్వ ఆడించేదానండి నేను ముందు. అలా కాకుండా విడివిడిగా ఆడించుకోవాలంటండి. మనకి సజ్జలు, జొన్నలు, రాగులు అయితే మనకి కలిపి ఆడించుకున్నా పర్లేదండి. ఎందుకంటే ఇవి చాలా తేలిగ్గా డైజెషన్ అవుతాయి కాబట్టి మనం చక్కగా ఆడించుకోవచ్చు. మనకి కొర్రలు, సామలు అనేవి డైజెషన్ చాలా త్వరగా అవ్వండి కాబట్టి అవి విడివిడిగా ఆడించుకొని మనం రెసిపీలు చేసుకోవాలి. ఓకేనండి. ఇదిగోండి, నేను మిల్లుకి పట్టించేసాను. రాగులు, సజ్జలు, జొన్నలు కలిపి ఇలా రాగిపిండి ఆడించుకుంటే మనకి చాలా హెల్త్కి మంచిదండి. ఓకేనా? ఇప్పుడు ఇది రాగిపిండి. నెక్స్ట్ ఇది మిక్సీలోనే పట్టాను నేను. ఓకేనా? మీకు చెప్పాను కదా. ఇది సజ్జపిండి అండి. ఇలా మనం ఆడించి పెట్టుకుంటే చాలా రెసిపీస్ వీటితో చేస్తానండి. నేను ఎప్పుడు కూడా ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఓకేనా? ఓన్లీ మనకి రాగిపిండి ఒకటే నేను మిల్లుకి ఇస్తానండి. ఓకేనా? బాయ్ అండి. ఈ విధంగా మన రాగిపిండి ఇంట్లో తయారు చేసుకోవడం చాలా మంచిది. రాగిపిండి బయట కొండ వల్ల దాంట్లో చింతపిక్కల పౌడర్ కలుపుతుందండి, అంత టేస్ట్గా ఉండదు. మీరు ఇలా ఇంట్లో రాగిపిండి తయారు చేసుకుని ఒక్కసారి అంబలు తాగితే ఇంకా మీరు అంబలు అనేది వదలరు, అంత టేస్ట్గా హెల్తీగా ఉంటుందండి. ఓకేనండి, బాయ్.